అలుపెరగని అమరులారా, అడవులు బాసిన మీరు అలుపెరగని ధీరులారా, తూర్పున పొడిసేటి పొద్దుల్ల వెలుగులు కొడుకులో, మార్పుకై మీ ఉద్యమ బాటల నడిసటి బిడ్డలో, మాదిగ మా వీరులారా, ఆది జాంబవుని వారసులారా, మాదిగ మా వీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలుపెరగని ధీరులారా, సులు బాసిన అమరులారా.
జై మాదిగా. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఫిబ్రవరి 7న ఏదైతే లక్షల గొంతులు, లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమం ఏదైతే అన్నగారు నిర్వహించబోతున్నారో అందులో భాగంగా ఈరోజు హైదరాబాద్ జిల్లా సన్నాహక సదస్సు మన హైదరాబాద్ బన్సీలాల్పేట్ మన బాబు జగజీవన్ రామ్ అంబేద్కర్ గారి హాల్లో జరగబోతున్నది. మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయటకై ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుండి ఎంఆర్పిఎస్ మరి వివిధ సంఘాల నాయకులు మరి పెద్ద ఎత్తున తరలిపోవడం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి రేపు పెద్ద ఎత్తున మాదిగలంతా కదలి వచ్చి మరి ఆ లక్షల గొంతులు లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై.
ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మరి ఫిబ్రవరి 7 తారీఖు మాన్యశ్రీ మందకృష్ణ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి లక్ష దప్పులు 1000 గొంతులు మాదిగ ఉపకులాలందరూ కూడా మరి ఆ యొక్క సభను సక్సెస్ చేయగలరని మందకృష్ణ ఆధ్వర్యంలో మరి వేలాదిగా తరలిరండి. మరి తెలంగాణలో 33 జిల్లాలో మరి గ్రామ గ్రామం నుంచి వాడ వాడ నుంచి ఈరోజు హైదరాబాద్ జిల్లా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి డప్పు కార్యక్రమాన్ని కానీ, మరి పాటల కార్యక్రమాన్ని కానీ వచ్చినటువంటి నాయకులు అందరూ పేరు పేరున మరొకసారి వందనం తెలుపుతున్నాను. ఫిబ్రవరి 8 తారీఖు నాడు రాజకీయ పార్టీలకు జెండాలు మోస్తాము, రాజకీయ పార్టీలకు జై జైలు కొడతాము. ఆ రోజు మాదిగ సోదరులు, మాదిగ ఉపకులాలు కూడా ఎక్కడ వెళ్ళకండి, పిల్ల తల్లితోని అందరూ కూడా మనం ముందుండి మనమే వాళ్ళ వెంట ఉండాలి. మరి అన్న ఇచ్చినటువంటి పిలుపు మేరకు 25 తారీఖు మరి రాష్ట్ర అధ్యక్షుడు మేడిపాపన్న ఆదేశాల మేరకు మరి 33వ జిల్లాల అధ్యక్షులు, కోర్ కమిటీ మెంబర్లు అందరూ కూడా మరి మందకృష్ణ సిద్దిపేటలో కలవడం జరిగింది. పూర్తి మద్దతు ప్రకటించినాం. అన్న, నీ వెంటనే ఉంటాం మేము. మరొకసారి ఈ యొక్క ABCD గురించి మరి ఎంతో మంది మన మాదిగ బిడ్డలు అమరులైనారు, బీపీలు వచ్చినాయి, షుగర్లు వచ్చినాయి అన్న. దీని సభను కూడా మరి మరొకసారి సక్సెస్ చేయాలని ఆ రోజు అన్న చెప్పడం జరిగింది. ఈ యొక్క సభను గురించి అందరు సక్సెస్ చేయాలి. సక్సెస్ చేసి మరొకసారి ఈ యొక్క సభను గురించి అందరు కూడా మరి జై మాదిగా, సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఈరోజు మన మందకృష్ణ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారము రహమత్నగర్ డివిజన్ నుంచి మన ఇన్ఛార్జ్ అయినటువంటి శివన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో మన శివన్న సంకల్పించినటువంటి ఈ యొక్క యాత్రని ఈ రోజు ఇక్కడ నుంచి రహమత్ నగర్, రహమత్ నగర్ నుంచి బన్సీలాల్పేటకు మన సోదరులు అందరూ వస్తున్నారు. మన కృష్ణన్న గత 30 సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తున్నాడు. దానికి ఎంతో మంది అడ్డంకులు వేసినా కూడా ఆయన ఏ రోజు వెనక తగ్గకుండా నా అడుగు ముందుకే వెళ్ళిండు. ఆ సంకల్పంతోనే మనం కూడా ఆయనకు చేదోడు వాదోడుగా మనవంతు సహాయంగా మనందరం కూడా కదులుదామనే ఉద్దేశంతో ఈ రోజు ఇంతటి మహోత్తమైన కార్యక్రమం ఇచ్చినాము. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.